హాయ్ అండి రఫీ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? మెల్లగా తిను కుమారి. హంజ గారు తిందురండి. సమోసా తింటున్నానండి. హాయ్ అక్క. హాయ్ గంగా, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? ఏం చేస్తున్నావు? తిన్నావా? తిందురండి. అశోక్ గారు హాయ్ అండి, తిన్నారా అండి? ఏం చేస్తున్నారు అశోక్ గారు? అయిపోయిందా డ్యూటీ? మౌలా షరీఫ్ గారికి హాయ్ చెప్పండి. మౌలా షరీఫ్ గారు హాయ్ అండి. ప్రశాంత్ హాయ్. గంగా హాయ్ మా. ప్రశాంత్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారండి? తిన్నారా? ఏం చేస్తున్నారు? లైవ్ చూసే వాళ్ళంతా డబల్ టచ్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. నా శత్రువులు ఇప్పుడే వచ్చేసారు, జస్ట్ ఓపెన్ చేసా అంతే దాపరించారు. అప్పుడే డ్యూటీ అయిపోయింది. అయిపోయిందండి ఈరోజు ఫాస్ట్గానే, అందరూ బయటకు వెళ్ళారు. ఐరన్ చేయాలా, ఓపుకుంటే చేస్తా, లేకుంటే రూమ్కి వెళ్ళిపోతా. ఈరోజు ఫాస్ట్గానే అయిపోయింది, ఎవరు లేరు కదా. రమ్య గారు ఉన్నారా? వస్తారు రమ్య గారు. తిన్నావా? తింటున్నా ప్రశాంత్, నువ్వు తిన్నావా? వీళ్ళు బయటికి పోకుండా ఉంటే కన్నా 10, 11 దాకా వర్క్ ఉంటుంది. బయటికి వెళ్ళినారు, ఎప్పుడు వస్తారో ఇక తెలియదు. ఎవరు మహేష్ని శత్రువు పాపం చెప్పు నాకు. మీరే అంట రఫీ గారు, నువ్వే అంట శత్రువు మహేష్ గారికి. నువ్వే, నేను అదే కదా చెప్పింది.
పవన్ ఎక్కడా పోయినాడు మహేష్? పవన్ వస్తాడులేండి, ఇంకా రాలేదనుకుంటా. పవన్ రాలే. మా మేడం వాళ్ళతో ఉన్నప్పుడు మార్నింగ్ 3 వరకు ఉండేది డ్యూటీ. మా మేడం నన్ను కూడా తోడుకొని నాకు కూడా 12 అయ్యేది వచ్చేసరికి. ఈరోజు నన్ను తీసుకుపోలే, వదిలేసిపోయింది. ఏమో పుణ్యం కట్టుకునింది. సుబ్బమ్మక్క హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? తింటున్నా నేను ఇప్పుడే. మహేష్, నువ్వు ఇప్పుడు ఇంటెలిజెంట్ అయినావు తెలుసా? ఎందుకో అందరూ ఒక దగ్గర ఉంటారు, అందుకే ఇంటెలిజెంట్ అయినాడు. దొంగలు, తోడు దొంగలు అందరూ. హాయ్ సుబ్బు పిన్ని, ఎలా ఉన్నావు? సుబ్బమ్మక్క, మహేష్ గారు హాయ్ చెప్తున్నారు. హాయ్ అండి, welcome to my live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్. కామెంట్ చేయండి అండ్ లైక్ ఇవ్వండి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. సుబ్బు ఎవరు? సబ్స్క్రైబరు. మహేష్ గారికి ఏం తెలుసు? హాయ్ చెప్తున్నాడు అంతే, మహేష్ గారికి ఏం తెలీదు. ఎవరో తెలియదు, ఆన్లైన్లో వచ్చింది వరుస కలప. అంతేగా, మన కడపళ్ళంతా అంతేగా, వరుసలు కలపడంలో, పులిహోర కలపడంలో ఫస్ట్ ఉంటారు. కరెక్టే చెప్పినానా, రాంగ్ చెప్పినానా మహేష్ గారు? తప్పుగా అనిపించింటే సారీ. హలో, లైవ్లో ఉండే వాళ్ళు హైడ్లో ఉండొద్దండి ప్లీజ్. కామెంట్ చేయండి అండ్ డబల్ టచ్ ఇచ్చి లైక్ ఇవ్వండి. డబల్ టచ్ ఇవ్వండి ఇలా ప్లీజ్. హాయ్ ఒకటి కాదు, మధ్యలో పిన్ని అనే పదం కూడా వాడే, అది కూడా చెప్పాలి కుమారి గారు. ఓకే ఓకే అండి, పిన్ని అన్నారులేండి.
ఏంటండి బాబు, తిన్నారా లేదా? ఇండియా గెలిచిందని సంతోషంలో 2 రోజుల నుంచి పస్తులు ఉన్నారా ఏంది? ఎవరు పడితే వాళ్ళు వరుసలు కలపడానికి ఇదేమన్నా భాగమతి అడ్డానా అనుకున్నావా? కుమారి అడ్డా. <laughs> Thank you Rafi గారు, thank you so much. Light లైట్గా తింటున్నానండి ఫుడ్. ఓవర్ వెయిట్ అవుతున్నా ఈ మధ్య ఎందుకో, ఏం తినకపోయినా. నిజంగానే ఏం తినకపోయినా లావ్ అవుతున్నా, అందుకే లైట్గా 2 సమోసాలు పెట్టుకున్నా, 3 ఒకటి తిన్నా ఫుల్గా అంతే, తినబుద్ధి అయితలే. ప్లీజ్ హైట్లో ఉండొద్దండి, కామెంట్ పెట్టండి అండ్ లైక్ ఇవ్వండి. వదిన మార్నింగ్ వాకింగ్ చెయ్యి. సూర్య, వాకింగ్ చేసే అంత టైం ఉండదులే సూర్య, హాఫ్ అన్ అవర్ అన్నా చేయాలి వాకింగ్ చేస్తే. ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటున్నా ఒక 15 మినిట్స్ అన్నా. అలా ఏం లేదులే, కానీ కొద్దిగా మసాలా తక్కువైంది అంతే. దేంట్లో? సమోసాలోనా? సూర్య హాయ్, ఎలా ఉన్నావు? తిన్నావా? ఏం చేస్తున్నావు ఏంటి? ఆ డిపి ఫోటో మీదేనా? ఎక్కడి నుంచి చూస్తున్నావు సూర్య? తెలంగాణనా ఏపీనా? హాయ్ అక్క, తిన్నారా? తిన్నాను రమ్య. కలవరిస్తున్నారమ్మా నిన్ను. హలో రమేష్ గారు, హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఆజాద్ గారు హాయ్ అండి, welcome to my live అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అశోక్ గారు దసరాకి టెంపుల్కి వస్తున్నారా? పంపియరండి. ఏమో అడగాల, కానీ ఎక్కడ పోవాలా, ఎక్కడో గుడి నాకేం తెలియదు కదా, ఫస్ట్ టైం కదా వచ్చింది నేను ఇక్కడికి. చూసా నేను మిమ్మల్ని చూసా, నేను కానీ మిమ్మల్ని చూసినానండి రమేష్ గారు. నేను చెత్త పడేసి రాని వెళ్తుంటే మీరు కార్లో వెళ్తున్నారు, చూసిన. మీరు కానీ కుమారి అన్నావు కదా, చూసిన చూసిన. వెళ్ళిపోయినావు ఫాస్ట్గా, ఇంకా విత్ ఇన్ సెకండ్స్లో. గల్ఫ్ కష్టాలు చెప్పు వదినా. అయ్యో చెప్తే తరివి తీరవు, మీరందరూ దడుచుకుంటారులేండి, వెళ్ళిపోతారు లైవ్లో నుంచి మళ్ళీ. అక్క మమ్మల్ని లైఫ్లో మర్చిపోను అక్క. ఎందుకు మా రమ్య, ఎందుకు? హలో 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 హలో, వెయ్యి కన్నులతో ఎదురు చూస్తున్నా, వచ్చేసారా Ramya? Please welcome Kumari Kadapa vlogs. Okay, thank you so much Mahesh గారు. నా ఇంట్రడక్షన్ కూడా నువ్వే ఇచ్చేసినావు.
ఇంకేంటి నాకు బాధ, ఇంత సపోర్ట్ చేసే అన్నయ్యలు ఉండగా లైవ్లో చెప్పండి. హాయ్ మహేష్ గారు. రఫీ అన్నయ్య, మహేష్ గారు ఈరోజు ఎన్ని లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి. సంజు, హాయ్ సంజు, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులకు వచ్చావు మళ్ళీ లైవ్కి? ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? ఏంటి రమ్య, తిన్నావా? ఎలా ఉన్నావు, ఏమైపోయావు? ఒక్కసారైనా గుర్తుకు రాలేదా నేను? మా ఆయన పక్కనే ఉంటాడు, మూత పగలగొడతాడు నీకు ఎక్కువ చేస్తాను. కుమారి వదిన, హెయిర్ లాస్ అవుతుంది కదా నీకు చాలా? అవునండి సూర్య గారు, చాలా అండి. I am going to my room.
ఓకే, కింద టీవీ సౌండ్ వస్తుంది, కాపీ రైట్స్ పడతాయని మ్యూట్ చేశా. కింద టీవీ ఆన్లో ఉన్నింది, కాపీ రైట్స్ పడతాయని ఆఫ్ చేసిన. పైకి వచ్చేసరికి కస వస్తుంది రా నాయన. బొట్టు పెట్టుకో వదినా, నువ్వు బాగుంటావు. ఉంది బొట్టు సూర్య, కుంకుమ పెట్టుకోవాలా? అమ్మో, పైకి వచ్చేసరికి అయిపోయింది నా పని. ఇక్కడ ప్లేస్ సెట్ చేసుకోవాలిగా. మొత్తం హెయిర్ అంతా తోకలాగా అయిపోయింది. తిన్నావా అక్క? సంజు తిన్నాను నాన్న, నువ్వు తిన్నావా? అక్క ప్లీజ్ వాటర్ తాగండి. తెచ్చుకున్నా, 3 బాటిల్స్ ఉన్నాయి వాటర్. ఎక్కడ పెట్టనబ్బా? మా మేడము ఇందాక షాంపూ డబ్బాలు ఇచ్చింది 2. అయిపోయినాయి అని చెప్పిన 2 ఇచ్చింది పెద్దవి. నేనంటే నేను కాదు, మన లైవ్, మన అందరి లైవ్ గుర్తుకు రాలేదని అడుగుతున్నా రమ్య. తిన్నా అక్క. ఎలా ఉన్నావు సంజు? వాటర్ చాలానే ఉన్నాయి రమ్య, 3 బాటిల్స్ తీసుకొచ్చాను. మధ్యాహ్నం 2 తెచ్చిన అట్టే ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ ఒకటి తెచ్చా. వాటర్ అంటే తాగు. చెప్పండి రమేష్ గారు. సిట్ అవుతా ఉండండి, కొంచెం సిట్ అవుతా. ఎక్కడ ప్లేస్ చేంజ్ చేయాలా, ఎక్కడ కూర్చోవాలా అని చూస్తున్నా. హాయ్ చెల్లి. హాయ్ అన్నయ్య, రాజు అన్నయ్య, ఎలా ఉన్నావు? ఏం తిన్నారు? ఏం తినలేదండి. సమోసా పెట్టుకున్నా కానీ ఒకటే తిన్నా, తినబుద్ధి అయితలే. ఇందాక చెత్త పడేసినాను పోయినా చూసినావు కదా, వస్తా వస్తా ఆడ కొట్లో ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్నా. మైసూర్ పాక్ ఒకటి, ఐస్ క్రీమ్ ఒకటి.
చాకోబార్ ఐస్ క్రీము పక్కకు తెచ్చుకున్నాం. నేను కూడా ఐస్ క్రీమ్ తిన్నా ఇవాళ ఇందాకనే. నేను కూడా ఇందాకనే చెత్త పడేసి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నా. అక్క ప్లీజ్ తినండి, ప్లీజ్ హెల్త్ జాగ్రత్త నా కోసం. ఓకే రమ్య, thank you తల్లి, thank you so much మా. లైటింగ్ వస్తుందా బాగా? లైటింగ్ బాగానే వస్తుందా? ఏందో ఈ అమ్మ. అది లేదు, వీడియో తీయడానికి ట్రైప్యాడ్ లేదు. నా తిప్పలు మామూలుగా లేవు ఫోన్ పెట్టడానికి. ఏం చేద్దాం ఇప్పుడు చెప్పండి. ఇంకా మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ ఎప్పుడు? ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ ఇప్పుడు ఏంది? ఐస్ క్రీమ్ ఆఫర్ అయిపోయింది ఇక. అయ్యో, ఇంకేంటండి చెప్పండి, ఫాస్ట్గా మాట్లాడండి, ఎందుకు సైలెంట్గా ఉన్నారే? ఓకే ఏంది అక్క? ఇదేం రోగమో, బ్యాక్ వెళ్ళినానంటే లైవ్ ఓపెన్ కావట్లే. దేవుడా.